Employees and workers union C I T U గీసుగొండల మం గీసుకొండ మండ మండలం శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మండల కమిటీ నిర్మాణం జరిగింది. ఇలా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులు గత ముప్పై నలభై సంవత్సరాలుగా అనేక గ్రామ పంచాయతీలో రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలో దాదాపు అరవై అరవై వేల మంది పనిచేస్తున్నారు. నిత్యం పారిశుధ్యం, మంచినీటి సరఫరా, కరెంటు సరఫరా, పచ్చదనం, పరిశుభ్రత, dengue, malaria, corona, dumping yard, తర్వాత కాలువలు పరిశుభ్రత అనేక పనులు ఇలా నిత్యం ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేస్తున్నారు. గ్రామ పంచాయతీ కార్మికులు గత నలభై సంవత్సరాలు పనిచేసినా కూడా కనీస వేతనాలు నోచుకోని పరిస్థితి ఉంది. ఉద్యోగ భద్రత లేదు, పీఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, అనేక చట్టబద్ధమైన సౌకర్యాలు నోచుకుంటున్నారంటే ఈ పంచాయతీ కార్మికుల పట్ల గత ప్రభుత్వాలు మారినారు తప్ప కానీ ఇప్పటికీ కూడా ఏ ప్రభుత్వం కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికులు పోరాటం చేస్తే తప్ప వేతనాలు వస్తున్నాయి తప్ప లేని పరిస్థితి ఉంది. అందుకు రాష్ట్రంలో గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మేనిఫెస్టోలో పెట్టే విధంగా కనీస వేతనాలు అమలు చేయమంటున్నాం, మల్టీపర్పస్ వర్కర్ విధానం రద్దు చేయమంటున్నాం, యాభై ఒకటి జీవో సవరించాలి, కారోబార్ బిల్ కలెక్టర్ ప్రత్యేక స్టేటస్ ఇవ్వాలి. అనేక మంది గ్రామ అనేక సంఘాల ద్వారా అనేక ఉద్యోగులకు పీఆర్సీ అమలు చేసిళ్ళు. గ్రామ పంచాయతీ ఉద్యోగులను కూడా పీఆర్సీలోకి తీసుకోవాలని, పీఎఫ్ఈఎస్ఐ అమలు చేయాలని, ఇన్సూరెన్స్.